హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో రెండు రకాల వాటర్ మిలన్స్తో ఐస్ క్యాండీస్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ సమ్మర్ టైంలో ఫ్రూట్ని యాజ్ యూజువల్గా తింటేనే హెల్తీ, కానీ బట్ ఇలా క్యాండీస్ని ప్రిపేర్ చేస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ కూల్ కూల్గా కూడా ఉంటుంది కదా. సో ఆ ఉద్దేశంతో ఈరోజు నేను ఈ రెండు రకాల వాటర్ మిలన్స్తో క్యాండీస్ని ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా ఎల్లో వాటర్ మెలన్ క్యాండీస్ కోసం ఇక్కడ నేను ఎల్లో వాటర్ మెలన్ని తీసుకుంటున్నాను. ఎల్లో వాటర్ మెలన్ తీసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసుకొని ఈ ఐస్ క్యాండీస్ కోసం ఒక హాఫ్ పార్ట్ వాటర్ మెలన్ వరకే యూజ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ పార్ట్ తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ వాటర్ మిలన్ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసి వేసేసుకోండి. అండ్ ఫైనల్లీ మనకి వాటర్ కూడా ఉంటుంది కదా, సీడ్స్ రిమూవ్ చేసిన తర్వాత ఆ వాటర్ కూడా ఇలా వంపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్వీట్నెస్ కోసం షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తినడం కోసం షుగర్ అనేది ఖచ్చితంగా యాడ్ చేస్తేనే బాగుంటుందండి. లేదా ఈ వాటర్ మిలన్లో ఉన్న స్వీట్నెస్సే మాకు సరిపోతుందంటే షుగర్ని స్కిప్ చేసి వాటర్ మిలన్ వరకే గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇందులోకి కొన్ని పుదీనాకులు ఎక్కువగా వేసుకుంటే మరీ ఎక్కువగా పుదీనా ఫ్లేవర్ వస్తుంది. జస్ట్ నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని కట్ చేసుకొని రసం ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న జ్యూస్ని ఐస్ క్యాండీస్ మౌల్డ్లోకి ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్యాండీస్ మౌల్డ్స్ కనుక లేదనుకోండి, ఇంట్లో ఉండే చిన్న చిన్న టీ గ్లాసెస్లో కూడా ఇవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి క్యాండీస్. సో మీ దగ్గర ఇలా మౌల్డ్ కనుక ఉన్నట్లయితే చూసేదానికి షేప్ అనేది బాగుంటుంది, అంతే అండి. మీరు లేదనుకోండి ఇంట్లో ఉన్న గ్లాసెస్తో అయినా మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మౌల్డ్ అయితే నేను అమెజాన్లో పర్చేస్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడు ఈ గ్లాసెస్ పైన కూడా ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత నైఫ్తో చిన్నగా ఈ విధంగా హోల్ లాగా పెట్టేసుకోవాలి. నైఫ్ తీసుకొని ఈ విధంగా మిడిల్లోకి హోల్ లాగా ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. వీటిలన్నింటినీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎల్లో వాటర్ మిలన్ అయిపోయింది కదా, రెగ్యులర్గా యూజ్ చేసుకునే రెడ్ వాటర్ మిలన్ని కూడా ఇప్పుడు కట్ చేసి మనం క్యాండీస్ని ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికి కూడా మనకి హాఫ్ పార్ట్ అయితే సరిపోతుందండి, ఫుల్ ఏం అవసరం లేదు. ఇలా హాఫ్ పార్ట్ వాటర్ మిలన్ తీసుకొని కట్ చేసుకొని సీడ్స్ ఏం రిమూవ్ చేయక్కర్లేదండి దీనికి, జస్ట్ ఈ విధంగా పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి షుగర్ వేస్తున్నాను. మీకు ఒకవేళ షుగర్ నచ్చలేదనుకోండి హనీ వేసుకోండి, లేదా అసలు న్యాచురల్ స్వీట్నెస్ కావాలంటే షుగర్ని అన్నిటినీ స్కిప్ చేసేసి జస్ట్ ఇందులోకి మింట్ లీవ్స్ వేసుకొని చిటికెడు లైట్గా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం షుగరు, అదేవిధంగా కొంచెం పుదీనా ఆకులని వేసుకుంటున్నాను, చిటికెడు ఉప్పును వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పిండేసుకుంటున్నాను. ఇలా పిండేసుకొని మూత పెట్టుకొని మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. దానికోసం జ్యూస్ ఫిల్టర్ తీసుకొని ఈ విధంగా జ్యూస్ని అంతా వడై కట్టేసుకోవాలి. ఇలా వడై కట్టడం వల్ల మనకి జ్యూస్ వరకే గ్లాస్లోకి వచ్చేస్తుందండి, పైన పిప్ అంతా పైన ఉంటుంది ఫిల్టర్లోకి. ఈ విధంగా అంతా ఫిల్టర్ చేసేసుకుందాము. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు ఇలా వచ్చిన జ్యూస్ని మౌల్డ్స్లోకి యాడ్ చేసుకోవాలి. దానికోసం మనం మౌల్డ్స్ కూడా పక్కన రెడీగా ఉంచేసుకోవాలి. ఇదిగోండి జ్యూస్ మొత్తం ఈ విధంగా కలెక్ట్ చేసుకున్నాను కదా. నేను ఇప్పుడైతే నా దగ్గర అవైలబుల్ ఉన్న కుల్ఫీ మౌల్డ్స్లోకి ఈ జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. ఈ కుల్ఫీ మౌల్డ్స్ కూడా నేను అమెజాన్లో పర్చేస్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా కుల్ఫీ మౌల్డ్స్లోకి పెట్టేసుకొని పైన అల్యూమినియం ఫాయిల్ పేపర్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత నైఫ్తో ఈ విధంగా హోల్ లాగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఐస్ క్రీమ్ స్టిక్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ఐస్ క్రీమ్ స్టిక్స్ని మరీ లోపలికి పెట్టేయకండి, మీడియంగా ఈ విధంగా పెట్టేస్తే సరిపోతుంది. లోపలికి పెట్టామనుకోండి అంత పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా హాఫ్ వరకు పెట్టేసుకుంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మిగిలిన జ్యూస్ మొత్తము ఇంట్లో ఉన్న టీ గ్లాసెస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇవైతే కుల్ఫీస్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని వీటిలన్నింటినీ మనం ఫ్రీజర్లో పెట్టేసుకుందాము. నేనైతే ఈ ఫ్రిడ్జ్ని ఫ్రీజర్లోకి పెట్టేస్తున్నాను. ఇలా ఫ్రీజర్లోకి పెట్టేసుకొని మనం ఓవర్ నైట్ పెట్టేసుకొని మార్నింగ్ ఏ టైం అయినా పిల్లలకి ఇవ్వచ్చు. ఇలా ఓవర్ నైట్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ టైము పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు జస్ట్ ఇలా తీసుకొని మనం వాటర్లో లైట్గా ఈ విధంగా డిప్ చేసి దీనిపైన ఉన్న పేపర్ని రిమూవ్ చేసి నిదానంగా ఇలా ఐస్ క్రీమ్ స్టిక్ పట్టుకొని రౌండ్గా ఈ విధంగా తిప్పుతూ నిదానంగా తీస్తే మనకు yummy yummy watermelon ice candies ready. So చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి. కాస్త డిఫరెంట్గా టేస్ట్తో చాలా బాగుందన్నమాట. పుల్ల పుల్లగా స్వీట్గా మింట్ ఫ్లేవర్తో చాలా బాగుంది. సో ఈ ఐస్ క్యాండీస్ అన్నిటిని ఇందులోకి పెట్టేస్తున్నాను.
ఇలా ఎల్లో కలర్ కూడా ఇప్పుడు మనము తీసుకుందాము. ఫస్ట్ అయితే ఈ క్యాండీస్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఎల్లో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఎల్లో క్యాండీస్ కూడా, వాటిని కూడా ఈ విధంగా నిదానంగా రిమూవ్ చేసేద్దాం. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. జస్ట్ దీన్ని వాటర్లో లైట్గా అట్లా అనేసి పైనుంచి చిన్నగా ఓపెన్ చేస్తే నీట్గా క్యాండీస్ అయితే మనకి వచ్చేస్తాయండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్ సీజన్లో పిల్లలైతే ఈ క్యాండీస్ని ఖచ్చితంగా లైక్ చేస్తారు. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను.